Welcome back to our YouTube channel friends. ఇవాళ మా ఇంట్లో యాసిన్ సూరా చదివించుకుంటున్నాం ఫ్రెండ్స్. యాసిన్ సూరా చదివించుకోవడానికి అదిగోండి ఫ్రెండ్స్, పదకొండు బాక్సులు తెప్పించాను, నూట పదకొండు బాదంలు ఫ్రెండ్స్. ఒక రెండు డబ్బాలు ఏమో పూతరేకులు తెప్పించాను ఫ్రెండ్స్. అంటే స్వీట్గా వాళ్ళకి పెడదామని చెప్పి. ఇది బా ఈ బాదమ్స్ ఫ్రెండ్స్ ఒక్కొక్క బాక్స్లో పదకొండు చొప్పున వేయాలి ఫ్రెండ్స్. అలాగా పదకొండు బాక్సుల్లో పదకొండు చొప్పున నూట పదకొండు బాదమ్స్ ఫ్రెండ్స్ మొత్తం. అది లెక్క ఫ్రెండ్స్, అందుకని అని తెప్పించాను. ఇది ఒక్కొక్క పుస్తకానికి ఒక్కొక్క బాదం చదివి వేయాలి ఫ్రెండ్స్. అలాగా ఒక్కొక్క మంది ఒక్కొక్క మనిషి పదకొండు సార్లు చదువుతారు. ఇది మొత్తం సూరా ఒక అరగంటలో అయిపోయింది ఫ్రెండ్స్. మా సొసైటీలో వాళ్ళు పదకొండు మందికి చెప్పని వస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, పాయసం కూడా చేస్తున్నాను. దానికి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందులోకి టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అందులోకి చిన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పు వేసాను. అవి కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. జీడిపప్పు బాదం ఎంత బాగా ఫ్రై అవుతే పాయసం అంత బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు సేమియాను సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా సొసైటీలో ఒక పదకొండు మందిని పిలిచాం ఫ్రెండ్స్, వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి కొద్దిగా స్వీట్ పెడదామని చెప్పి నేను పాయసం ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కొద్దిగా ఫ్రై బాగా అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. నేనేమో సగ్గు బియ్యం ఒక ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకున్నాను. ఇప్పుడేమో కిస్మిస్ వేసేద్దాం. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇదే కడాయిలో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని సేమియా అనేది ఫ్రై చేసుకుందాం. ఈ కిస్మిస్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇది తీసేద్దాం. తీసేసి సగ్గుబియ్యం నానింది కదా ఫ్రెండ్స్, అవి కూడా కొద్దిగా సిమ్ మీద పెట్టుకుందాం, ఫ్రై ఇదవుతుంటాయి. ఇప్పుడేమో టూ స్పూన్స్ నెయ్యి వేసి సేమియా అనేది ఫ్రై చేస్తున్నాను. నేను మొత్తం వీడియో పెట్టలేదు ఫ్రెండ్స్, ఇంక ఎక్కువ వీడియో పెడితే లెంత్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పి పెట్టలేదు. నేను హాఫ్ హాఫ్ వీడియోనే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవ్వాలి. సేమియా సేమియా ఎంత బాగా ఫ్రై అవుతే అంత బాగుండిద్ది పాయసం. వాళ్ళు రాకముందే పాయసం చేసేయాలని చెప్పి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒంటి గంట అయింది టైము. ఇంకొక గంటలో వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్. మా సొసైటీలో వాళ్ళు ఒక పదకొండు మంది వస్తారు. బాగా చదువుతారు ఫ్రెండ్స్. ఒక హాఫ్ అరగంటలో అయిపోయింది. ఇంకా ఇది ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇది దింపేద్దాం.
దింపేసి ఒకసారి సగ్గు బియ్యం అనేది బాయిల్ చేసుకుంటున్నాం కదా, అది సగ్గు బియ్యం అయిపోయిందేమో చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది సగ్గు బియ్యం. ఇప్పుడు సేమియా వేసేయండి ఇందులోకి. ఇదిగోండి ఫ్రెండ్స్, సేమియా కూడా వేసాం కదా, ఇప్పుడు బాగా కలపండి. ఈ ఇంకొద్ది కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ సేమియా అనేది బాయిల్ అవ్వాలి. దాని తర్వాత మనం అందులోకి బెల్లం వేసుకుందాం. అంటే బెల్లంతో పాయసం చాలా రుచిగా ఉండిద్ది. నేను ఎప్పుడు పాయసం బెల్లంతోనే చేస్తాను ఫ్రెండ్స్. బెల్లంతో అది నేను చెక్క బెల్లం అయితే పాలు ఎరగదు ఫ్రెండ్స్, ఎరగవు. అందుకే నేను బెల్లంతోనే చేస్తాను. ఇప్పుడు బెల్లం కరిగిపోతే యాలుక్కాయలు వేసుకోండి, ఒక ఆరు ఏడు కొద్దిగా దంచి యాలుక్కాయలు వేసుకోండి. ఇప్పుడు ఇంకొద్దిగా ఒక్క ఫైవ్ టూ మినిట్స్ పెడదాం. దాని తర్వాత పాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదేమో ఒక పాల ప్యాకెట్ వేసాను లీటర్ది, ఇంకేమో హాఫ్ లీటర్ ఏమో గేదె పాలు ఫ్రెండ్స్. అది గేదె పాలతో చేస్తే చాలా బాగుండిద్ది పాయసం. హాఫ్ లీటర్ అది వేసుకుంటాను గేదె పాలు. ఇది పాయసం అనేది బాగా చిక్కగా అవ్వాలి ఫ్రెండ్స్. నేను ఇది మొత్తం వీడియో పెట్టలేదు మీకు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయిందని చెప్పి పెట్టట్లేదు. ఇది బాయిల్ అయిపోయిన తర్వాత ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసేసి ఇది ఇంకా దించేస్తాను ఫ్రెండ్స్. కాసేపు కొద్దిగా చిక్కగా అయిన తర్వాత పాయసం దించేస్తాను. దాని తర్వాత నేను బాదం టీ బాదం చాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దాని తర్వాత ప్రిపరేషన్ బాదం చాయ్ ఫ్రెండ్స్. దానికోసం ఒక లీటర్ ప్యాకెట్ ఏమో పాల ప్యాకెట్ ఒక లీటర్ది, ఇంకా హాఫ్ లీటర్ ఏమో గేదె పాలు ఫ్రెండ్స్. అందులోకి తాజ్మహల్ టీ పొడి, అది డికాషన్ బాగా వచ్చింది కదా, అందుకని తాజ్మహల్ టీ పొడి వేసాను. ఇందులో కూడా నేను సగం బెల్లము సగమేమో పంచదార వేస్తాను, ఎందుకంటే అది రుచి బాగుండిద్ది. పంచదార కన్నా బెల్లమే చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. అందుకే నేను టీ చేసిన బెల్లంతోనే చేస్తాను. కానీ ఫ్రెండ్స్ నేను ఇందులో బాదంను, అల్లం, యాలుక్కాయలు మూడు దంచి వేసాను ఫ్రెండ్స్. అది వీడియో అనేది నాకు మిస్ అయిపోయింది, నేను మీకు చూపించలేకపోతున్నాను. కానీ ఒకసారి నేను ఈ బాదం టీ అనేది మీకు చేసి చూపిస్తాను. ఇది చాలా రుచిగా ఉండిద్ది ఫ్రెండ్స్, బాగా టేస్టీగా కూడా ఉండిద్ది, మనకి మాకు బాగా హెల్త్ కూడా బాగుండిద్ది బాదం టీ అనేది. అందులో అల్లం పడిద్ది ఫ్రెండ్స్, ఇంకా యాలుక్కాయలు, బాదం పడిద్ది కదా ఫ్రెండ్స్, బాగుండిద్ది టీ. ఇప్పుడు మాది యాసిన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వాళ్ళకి టీ పెడుతున్నాను, వాళ్ళకి టీ ఇద్దామని చెప్పి అది ప్రిపరేషన్ చేస్తున్నాను. వాళ్ళు వెళ్ళిపోతాను అంటున్నారు, అందుకే తొందర తొందర చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కువ పిక్ పెట్టలేకపోయాను ఫ్రెండ్స్, వీడియోస్ లెంత్ ఎక్కువ అవుతాయని.
నేను బాదం పడింది.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకోవట్లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే బాదం టీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, చాలా బాగుండిద్ది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో రుచి రుచిగా రుచికరంగా ఉండే రుచి ఎంతో రుచిగా ఉండే బాదం టీ తాగడానికి రెడీ ఫ్రెండ్స్. అల్లా హాఫీజ్.